ఛానలుకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆమె మరెవరో కాదు. అయితే ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ వల్ల తులారాశి వారికి ఎటువంటి మార్పులు వారి యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశివారు అందరితో కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలివిడిగా తిరుగుతారు. కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటారు. కానీ వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. మంచి వాక్చాతుర్యం ఉంటుంది. అలాగే అనేక రంగాల గురించిన అవగాహన కూడా వీరికి ఉంటుంది. అలాగే తులారాశి వారికి వ్యాపార రంగంలో అత్యధికమైన లాభాలు ఉంటాయి. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు కూడా వీరికి కలిసి వస్తాయి. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అలాగే ఇతరులకు సహాయం చేయటంలో ఈ తులారాశి వారు ముందు వరుసలో ఉంటారు. అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం వీరికి ఉండదు. పది మందిలో వీరు కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరితనాన్ని కూడా ఈ తులారాశి వారు కలిగి ఉంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా పొందుకుంటారు. జీవితంలో వీరు అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఈ తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు ఎదురైనా కానీ కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. మరో నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారి యొక్క జీవితంలో భారీ మార్పులు జరగబోతున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ఎటువంటి సానుకూల మార్పుల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ సానుకూల మార్పులు ఈ సమయంలో కలగబోతున్నాయి. ఆ మార్పులకి కారణం కూడా ఒక స్త్రీ. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీరు అనేక విజయాలనైతే సొంతం చేసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో కావచ్చు, లేకపోతే మీరు ఉద్యోగం చేస్తున్న వారైతే ఉద్యోగ జీవితంలో కావచ్చు, లేకపోతే మీరు కుటుంబ జీవితంలో కావచ్చు, ఎటువంటి మార్పుల కోసమైతే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారో అటువంటి మార్పులు ఈ సమయంలో కలగబోతున్నాయి. దానికి కారణం మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. అది మీ తల్లి కావచ్చు, సోదరి కావచ్చు, లేకపోతే మీ యొక్క వదిన, మరదళ్ళు, ఈ విధంగా కుటుంబ సభ్యురాలైన ఎవరో ఒక స్త్రీ వల్ల తోబుట్టువు వల్ల కూడా కావచ్చు. మీ యొక్క జీవితంలో భారీ మార్పులైతే సంభవించబోతున్నాయి. అది సానుకూల మార్పులే అయి ఉంటాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు ఒక ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నారనుకోండి. అంటే ఉదాహరణకి ఎన్నో రోజులుగా ఒక మంచి ఉద్యోగ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా అవకాశం మీ ముందుకు రాబోతుంది. అంటే తనకు తెలిసిన వారి ద్వారా మీకు ఉద్యోగం ఇప్పించటం కావచ్చు, లేకపోతే మీకు వారేమైనా సలహాలు ఇవ్వటం కావచ్చు. ఈ విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క విజయానికి కారణం మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. అది మీ తల్లి కానీ, తోబుట్టువు కానీ, మీ వదిన, మరదలు, ఇలా ఎవరైనా సరే కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో సానుకూల మార్పులైతే కలగబోతున్నాయి. అలాగే వ్యాపారస్తులకి కూడా వారి యొక్క వ్యాపార జీవితంలో కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లేక ఎన్నో రోజులుగా మీరు నలిగిపోతూ ఉన్నారు. అంటే నిరాశలో ఉన్నారు. కుటుంబ సభ్యుల మద్దతు దొరకాలని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇంతవరకు మీకు మద్దతు ప్రకటించలేదు. పని విషయంలో కూడా ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మీకు మద్దతునివ్వటానికి ముందుకు వస్తారు. మీ యొక్క పనిలో మీరు విజయకేతనం ఎగరవేయటానికి తను ఎంతగానో సహాయ సహకారాలను అందిస్తారు. ఎన్నో మంచి మంచి సలహాలు ఇస్తారు. వినియోగదారులను ఆకర్షించే విధంగా మీ యొక్క వ్యాపారంలో ఎన్నో రకాల మార్పులను కూడా తీసుకుని వస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో వ్యాపారస్తులకి కూడా అద్భుతమైన పరిణామాలు జరగబోతున్నాయి. దానికి కారణం మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ మూలంగా మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులైతే ఈ సమయంలో కలగబోతున్నాయి. ఈ పరిణామాలకి కారణం మాత్రం ఆ స్త్రీయే. కాబట్టి తన పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి. మీ యొక్క రుణాన్ని తీర్చుకోవటానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అంటే తన నుండి సహాయం పొందటం మాత్రమే కాకుండా అవసరంలో ఉన్నప్పుడు తనకు సహాయాన్ని అందించడానికి మీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. ఈ యొక్క కృతజ్ఞత చూపించినట్లయితే భవిష్యత్తులో తన వల్ల మీకు ఇంకా ఎన్నో ప్రయోజనాలు చేకూరే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే Thularasi వారి యొక్క జీవితంలో సాంకేతిక విద్యలో వీరు బాగా రాణించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే Thularasi వారికి మార్గదర్శకత్వ ప్రతిభ కూడా ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు మాత్రం వీరిని ఎంతగానో బాధిస్తూ ఉంటాయి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక ఆత్మీయులతో కానీ సన్నిహితులతో కానీ విభేదాలు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అది బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే మీ యొక్క దగ్గరి వారితోనే మీకు కొన్ని విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అలాగే Thularasi వారికి ఈ సమయంలో మీకున్నటువంటి పరోపకార బుద్ధి వల్ల కొన్ని ఆరోపణలు ఎదుర్కోవాల్సిన అవసరం కూడా రావచ్చు. అంటే ఎవరికి పడితే వారికి ఆలోచించకుండా సహాయం చేసే గుణాన్ని ఈ Thularasi వారు కలిగి ఉండటం వల్ల ఈ సమయంలో దాని మూలంగా మీకు కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్త వహించటం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ సమయంలో ఈ యొక్క పరోపకార బుద్ధి వల్లనే మీరు అవమానాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే Thularasi వారి వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారు.
కానీ ఒక స్థాయికి వచ్చినా కానీ పాత పద్ధతులను మాత్రం మర్చిపోలేకపోతారు. అలాగే ఈ సమయంలో విదేశీయానం కూడా వీరికి చాలా లాభదాయకంగా కనిపిస్తుంది. విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రోజులుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సాంకేతిక విద్యలో రాణించి మంచి సదవకాశాలను కూడా మీరు పొందుకుంటారు. భవిష్యత్తుకు బంగారు బాటను ఈ సమయంలో కెరియర్ పరంగా మీరు వేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే సంగీత సాహిత్యాలపై అధిక అభిలాష ఉన్నవారు, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నవారు ఈ సమయంలో అవకాశాలను దక్కించుకునే సూచన కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే తులారాశి వారిలో ఉన్నటువంటి ఒక నెగిటివ్ పాయింట్ ఏంటి అంటే కనుక మనోచాంచల్యం. అంటే ఇప్పుడు మాట్లాడిన మాట గంట తర్వాత మార్చేస్తూ ఉంటారు. అంటే మాట మీద నిలబడే తత్వం అనేది వీరికి ఉండదు. కాబట్టి ఈ విధంగా ఉండని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఎంత సంపాదించినా కానీ దాన్ని ఖర్చు చేసే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఇంతకు ముందు మీరు పొదుపు చేసుకున్న ధనాన్ని స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది ఉండదు. ఈ విధంగా మీరు ఆర్థికంగా పురోగతి సాధించడానికి, మీ యొక్క భవిష్యత్తు ఇంకా బంగారుమయంగా మారటానికి మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం కనిపిస్తుంది. స్థిరాస్తులపై పెట్టుబడి పెట్టినట్లయితే కూడా భవిష్యత్తులో ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో ఒక స్త్రీ వల్ల భారీ మార్పులైతే జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరు? ఆ స్త్రీ వల్ల ఎటువంటి మార్పులు కనిపిస్తున్నాయి? అలాగే ఎటువంటి కృతజ్ఞతా భావాన్ని తనపైన మీరు కలిగి ఉండాలి? ఎటువంటి బాధ్యతలు తన పట్ల మీరు నిర్వర్తించాలి? ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. అయితే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైనటువంటి మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఈ విధంగా చేస్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా హనుమంతుడిని ఆరాధిస్తే ఆ హనుమంతుడి యొక్క దీవెనలు మాత్రమే కాకుండా శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. శని భగవానుణ్ణి ఎప్పుడూ కూడా నిందించకూడదు, అవమానపరచకూడదు. ఎప్పుడూ శనిని స్తుతిస్తూ ఉంటే శని భగవానుడి యొక్క ఆశీస్సులతో ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబయట ప్రదేశాల్లో చల్లండి. పశుపక్షాతులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఈ విధంగా చేస్తే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా మీపైన ఉంటాయి. శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. లలితా సహస్రనామ పారాయణ ఇంకా ఎన్నో ఆర్థిక శుభ ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. చూశారు కదండి, మరో నలభై ఎనిమిది గంటల్లో తులారాశి వారి యొక్క జీవితంలో ఒక స్త్రీ వల్ల జరగబోయే భారీ మార్పులు ఏంటి, ఆ స్త్రీ ఎవరు, అలాగే ఏ ఏ అంశాల్లో వారికి స్త్రీ వల్ల మార్పులు కనిపిస్తున్నాయి, అలాగే వారి పట్ల ఎటువంటి కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండాలి, ఎటువంటి దేవతారాధన తులారాశి వారికి ఈ సమయంలో మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.